హాయ్ గాయ్స్, బాగున్నారా? నేను బాగున్నాను. ఒక కథ చెప్పుకుందాం. ఒక ఊళ్ళో ఒక ముసలి అతను ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. ఆ నలుగురు కొడుకులు ఎప్పుడు ప్రతిసారి పోట్లాడుకునేవాళ్ళు ప్రతి చిన్న విషయానికి. అయితే ఆ తండ్రికి ఒకరోజు జబ్బు చేసి మంచం మీద పడుకొని ఏమన్నాడు, నలుగురు కొడుకులను దగ్గరికి పిలుచుకొని ఏమన్నాడు, నాలుగు కర్రలను తెచ్చి ఒక దగ్గర మూటగట్టి వీటిని నలుగురిని విరవమన్నాడు. విరవమంటే నలుగురు కూడా విరవలేకపోయిండ్రు. అయితే ఏమన్నాడు, ఆ కర్రలను మూటను విప్పి మనిషికి ఒక కర్రని ఇచ్చి విరవమన్నారు. వాళ్ళు సులభంగా విరిచేసిండ్రు. అయితే తండ్రి ఏమన్నాడు, మీరు నలుగురు కలిసి కట్టుగా ఉంటే ఎవ్వరు కూడా మీకు హాని చెయ్యలేరు. ఈ కర్రల్లాగా ఈ కర్రలను విడగొట్టేసి ఇస్తే ఎంత సులభంగా విరిచేశారో అట్లాగే మీరు కూడా విరివిరిగా ఉంటే మీ ఎవ్వరు కూడా మీ పైన దండయాత్ర చేసే అవకాశం ఉంటుంది, మీకు హాని చేసే అవకాశం ఉంటుంది. అందుకని మీరు అందరు కూడా కలిసికట్టుగా ఉంటే చాలా బాగుంటుంది అని ఐకమత్యమే మహాబలం అని చెప్పాడు.